హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. మన ఆరోగ్యం మన చేతుల్లోనే, పార్ట్ 3. బ్రహ్మ ముహూర్తంలోని సీక్రెట్స్ ఏంటి, రహస్యాలు ఏంటనేవి చూద్దాం. ప్రతిరోజు సూర్యోదయం సమయంలో చేసే సూర్య నమస్కారం ఇది కేవలం వ్యాయామం కాదు, సనాతన ధర్మంలో చెప్పబడిన ఆరోగ్యానికి శాశ్వత సూత్రం. సనాతన ధర్మంలోని ఆరోగ్య రహస్యాలు. సూర్య నమస్కారం ఒక సాధారణ యోగా కాదు, ఇది సైన్స్తో నిండిన సంపూర్ణ వ్యాయామం. రక్త ప్రసరణ మెరుగవుతుంది, ఊపిరితిత్తులు బలపడతాయి, హార్మోన్లు సరిగ్గా పనిచేస్తాయి, సూర్యకాంతితో విటమిన్ డి లభిస్తుంది, మనసుకి ప్రశాంతం, టెన్షన్ తగ్గుతుంది. రోజుకు 12 రౌండ్స్ చేస్తే ఒక గంట జిమ్ చేసినంత ప్రయోజనం లభిస్తుంది. సనాతన ధర్మంలో సూర్య నమస్కారాల గొప్పతనం అందరూ తెలుసుకోవాలి. రోజు 10 నిమిషాల సూర్య నమస్కారం అంటే ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు ద్వారం తెరవడమే. మన సనాతన ధర్మం చెప్పిన ఈ సూత్రాన్ని ఆచరించండి. Thanks for watching. Signing off, me Hima. Subscribe to my channel.